హలో అందరికీ, ఈరోజు మనం చింత చిగురు పప్పుని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చింత చిగురుని తీసుకొని దాన్ని నీట్గా వలిచేసేసుకునేసి దాన్ని వాటర్లో బాగా కడిగేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత 2 టమోటాలు, 2 ఎర్రగడ్డలు, 4-5 పచ్చిమిరపకాయలని నీట్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టేద్దాం. తర్వాత కుక్కర్లో 1 కప్పు కందిపప్పు వేసుకొని దానిలో 2 కప్స్ ఆఫ్ వాటర్ని వేసేసుకునేసాక ఇందాక మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, టమోటాలు, ఒక 4 నుంచి 5 వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, తర్వాత ఇందాక మనం నీట్గా కడుక్కున్న చింత చిగురు, ఇవన్నీ వేసేసుకుందాం. దాని తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసేసుకొని అట్లీస్ట్ ఒక 4 to 5 whistles రానిద్దాం. సో that మనకి పప్పు బాగా ఉడుకుతుంది. కుక్కర్ మూత వచ్చేసాక మనం పప్పుని బాగా మెదిపేసేసుకుందాం. మెదిపేసేసుకొని పప్పుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకుందాం. తర్వాత ఇవి చిటపట్లాడాక మనం దీనిలో కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు కూడా చిటపట్లాడాక మనం ఇందాక మెదుపుకున్న పప్పు ఉంది కదా, అది వేసేసుకునేసి బాగా కలిపేయండి. తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఒక స్పూన్ కారం వేసుకునేసి బాగా కలిపేసేసుకుందాం. తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. పప్పు ఉడికిన తర్వాత దానిపైన మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే మన చింత చిగురు పప్పు రెడీ. సో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పేయండి. So please do like, share and subscribe to our channel. Thanks for watching. Bye.